Hi friends, welcome back to our channel. Happy Bhogi మీకు మీ కుటుంబ సభ్యులకి. Thank you for subscribing అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరికీ thank you. ఈరోజు మా విలేజ్లో భోగి సంబరాలు ఎలా చేసుకుంటారో అయితే మీకు నేను చూపిబోతున్నాను. ఫస్ట్ ఇదైతే మా భోగి అనమాట. చిన్నగానే ఉంది కానీ ఇంకా కట్టెలు అవి ఉన్నది తెచ్చుకున్నాం మేము, పెద్దవి కట్టెల మోపు అది వేయాలన్నమాట. ఇక్కడ చూడండి మా చిత్తు బాబు, మా అత్తమ్మ కొడుకు అనమాట, ఆడుకుంటా ఉన్నాడు భోగి దగ్గర భయం లేకుండా. ఇక్కడైతే మా నాన్న అనమాట భోగిని సరి చేస్తూ ఉన్నాడు. మా టామీగాడు అయితే చూస్తూ ఉంది భోగిని. అదిగోండి, అదిగో ఆ పెద్ద మోపు వేసేయాలన్నమాట. మా టామీగాడికి భయం అనమాట నిప్పంటే, సో కొంచెం దూరం నుంచి చూస్తూ ఉంది. ఓకే, నేను వచ్చాను ఫస్ట్. నేను ప్రతి సంవత్సరం వేస్తాను అనమాట భోగిలో ఈ అంటే లాగి కట్లు, కానీ ఈసారి అస్సలు కదలట్లేదు ఆ కట్లు. అండ్ నా పాత డ్రెస్సులు అవన్నీ వేసేసాను అనమాట. ఫస్ట్ చిన్న మంట వచ్చింది, తర్వాత వేసాను, వస్తుంది మంట, అదేం కానీ వచ్చేసింది వచ్చేసింది అని చెప్పి నేనైతే పరిగెత్తేసాను అనమాట. నిప్పులన్నీ పడతా ఉన్నాయి నా పైన. ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. వచ్చేసి చాలా చలి పుడతా ఉంది, చలంతా దెబ్బకి ఎగిరిపోయింది అనమాట భోగి వల్ల. మా జత్తు బాబు అయితే అరుగు మీద కూర్చొని చూస్తూ ఉన్నాడు. జతిన్ అనమాట పేరు. చూడండి భోగి ఎంత హైట్గా మండుతుందో, చాలా పెద్ద భోగి అనమాట. అసలు నాకు భోగి పండుగ అంటే చాలా చాలా ఇష్టం. 3కి లేసేసాను, 3కి లేసి భోగి స్టార్ట్ చేశాను. దెబ్బతో కూడా చలంతా పోయిందనమాట. ఇంకాసేపు టీ తాగేసి భోగిని ఎంజాయ్ చేశాను. ఇంకా భోగి ఆల్మోస్ట్ చల్లారిపోయింది, మొత్తం అయిపోయినాయి కట్లు. ఇంకా మన వీధిలో ఉండే, సారీ మా వీధిలో ఉండే భోగి అన్నీ చూపిస్తాను రండి. భోగులు మా వీధిలో ఉండే భోగిలు ఇదండి. ఎంత వరుసగా చూసుకుంటా పోదాం మా వీధిలో. కొంతమంది అప్పుడే ఆరిపోయి ఉన్నాయి. ఇంకా ఇది మెయిన్ రోడ్ అనమాట వీధి. Let's go to see. చాలా బాగా మండుతున్నాయి కదా. భోగి ఫెస్టివల్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి భోగి ఫెస్టివల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. దాన్ని వరుసగా భోగిలు వేసేస్తున్నారు, భోగి మంటలు అనమాట. వీధంతా అయ్యాను. రాండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి చూద్దాం. మొత్తం భోగే.
విలేజ్ కాబట్టి అందరూ పొలం నుంచి కట్లు తెచ్చుకున్నారు వారం రోజుల ముందే, పెద్ద పెద్ద భోగిలు వేయాలని. కానీ టౌన్లో అయితే దొరకవు కదా, భోగికి ఎంతో వేస్తారు, టైర్లు అంతా వేస్తారు. అవి మన కాలుష్యానికి దారితీస్తాయి అన్నమాట, పర్యావరణానికి హాని చేస్తాయి ఆ పొగ, టైర్ల పొగ అవన్నీ. సో విలేజ్లో ఉండే వాళ్ళలాగా మనం కట్లు తెచ్చుకోగలిగితే బాగుంటుంది. మాది విలేజ్ కాబట్టి ఎంజాయ్ చేసుకుంటే వేయచ్చు అనమాట. ఇది మా అమ్మమ్మ వాళ్ళ భోగి చూడండి. మా అమ్మమ్మ కూడా పెద్ద భోగి వేసింది చూడండి. అందరూ వరుసగా దూరంగా కూడా భోగిలు వేస్తున్నారు. ఇంకా మా అమ్మమ్మ భోగి కాసేపు చూసేసి ఇంకా రిటర్న్ అయిపోయాను అనమాట ఇంటికి. ఎంత బాగుందో అసలు ఆ వీధి మొత్తం భోగిలో చూస్తూ ఉంటే, ఎక్కడ పట్టినా భోగి మంటలే, ఎక్కడ చూసినా చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఇంటికి వెళ్తే అప్పటికే మా భోగి చల్లారిపోయింది. మా అమ్మ పెద్ద దబర నిండా మా భోగి మంట పైన నీళ్లు పెట్టింది కాంచడానికి. నీళ్ళు వేడి చేసుకొని భోగి మంటలో నీళ్ళు వేడి చేసుకొని తలస్నానం చేస్తే చాలా బాగుంటుంది అనమాట. అదిగోండి అప్పుడే పోసింది మా అమ్మ పెద్ద దబర్లో. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం బెల్ ఐకాన్.